పుట్టుక నుండి మరణం వరకు వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు, వారి జీవనశైలి, ఆలోచన విధానం, బాల్యం నుండి వృద్ధాప్యం వరకు వారి జీవితంలో జరిగే వివిధ సంఘటనలు అన్నీ కూడా తెలుసుకుందామండి. అదేవిధంగా నక్షత్రం వారిక విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వీరి యొక్క లక్షణాలు, బలాబలాలు, చివరి రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృశ్చిక రాశి scorpio సహజ బచక్రంలో ఎనిమిదవ రాశి ఏదైనా ఉందా అంటే అది వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, మార్స్, మంగళుడు, సేనాధిపతి, ధీరత్వం, ధైర్యం, పట్టుదల ఇవన్నీ కూడా కుజుడు యొక్క లక్షణాలు. ఇది ఒక జలతత్వ రాశి అండి. అనుబంధాలు, భావోద్వేగాలు అధికంగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. ఇది ఒక స్థిర రాశి, స్ట్రాంగ్ మైండెడ్ పీపులే, గట్టిగానే ఉంటారు. ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కూడాను గట్టిగా నిలబడి ఉన్న కెపాసిటీ ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. మరి మేషరాశికి అధిపతి కుజుడే కదా, వృశ్చిక రాశికి అధిపతి కుజుడే కదా, తేడా ఏంటయ్యానంటే మేషరాశిలో కుజుడు అంటే మూల త్రికోణ స్థానం అంటారు మేషాన్ని. ఈ యొక్క వృశ్చికము స్వస్థానం అవుతుంది. కుజుడికి స్వస్థానం ఏంటంటే వృశ్చిక రాశి. ఒరిజినల్గా ఇదే రాశి అని చెప్పాలండి. మరి వీరి యొక్క జననం ఎలా ఉంటుంది, వీరి బాల్యం ఏ విధంగా ఉంటుందంటే వీరి పుట్టుకతోటి వీరి యొక్క తల్లి స్వభావంలో మార్పులు వస్తాయండి. అదేవిధంగా వారు వీరి యొక్క మాతృమూర్తులు, తల్లి భావోద్వేగాలకు గురవుతారు, అనుబంధం ఎక్కువగా అటాచ్డ్గా ఉంటారు. ఆ పర్సనాలిటీ అనేది అలా ఉండబోతుంది, వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశిలో కాస్త శని నీచ పొందుతారు, డెబిలిటెడ్ అవుతారు, బలహీన పొందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క బాల్యము బలంగా శక్తివంతంగా నడుస్తుందండి. వీరిని కనుక ఎవరైనా ఎత్తుకుంటే, అంటే చిన్నపిల్లలు ఎత్తుకుంటారు కదా, సో అప్పుడు వాళ్ళొక ఒక పాజిటివ్గానే ఫీల్ అవుతూ ఉంటారు. వారికి అనిపిస్తుంది వీడు భవిష్యత్తులో మంచి లీడర్గా ఎదుగుతాడు, మంచి స్ట్రాంగ్ పర్సనాలిటీగా అవుతాడు, మంచి విజయం పొందుతాడు అనే ఫీలింగ్స్ వారికి, సో ఆ ఎత్తుకున్న వారికి అలాంటి ఫీలింగ్స్ పెద్దవారికి వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా వీరి గురించి తెలియని వారు కూడా భవిష్యత్తులో వీడు ఏదో నిజంగా సాధించబోతున్నాడు అనే ఒక ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి పుట్టుకతోటి కుటుంబంలో ప్రాపర్టీ కొనడం, అమ్మడం ఇలాంటి ట్రాన్సాక్షన్స్ సంబంధించి ఇలాంటివి కొన్ని విషయాలు జరుగుతాయండి. అదేవిధంగా వీరికి భవిష్యత్తులో మంచి ప్రాపర్టీ అందిపుచ్చుకోవడం లాంటివి ఉంటాయి. అంటే వృశ్చిక రాశి వారికి బాల్యంలో